Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇప్పుడు సడెన్‌గా డైరెక్షనా? లేకపోతే ఫస్ట్ నుంచి అనుకునే డైరెక్షన్?
నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈవెన్ జబర్దస్త్‌లోకి రాకముందు నుంచే నా ప్లానింగ్ ఉండింది.
డైరెక్షన్.
డైరెక్షన్ ప్లానింగ్ ఉండింది. ఆల్రెడీ ఒక 2 స్క్రిప్ట్స్ పెట్టుకొని అప్పుడు అప్రోచ్ అయ్యాను. ఆల్మోస్ట్ లాస్ట్ ఇంకా బడ్జెట్ అప్రూవ్ అయ్యే స్టేజ్‌లో అది హాల్ట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా సర్లే ఇట్లయితే కాదు, కొంచెం will try something else.
మధ్యలో వేణన్న కూడా సినిమా బలగం సినిమా చేసుకొని రావడం జరిగింది.
అవును. రైట్.
అది బాగా సపోర్ట్ అని మీ అందరికి ఒక బూస్టప్ అనుకుంటా అన్న.
100% 100%. ఎందుకంటే అంతకుముందు మేము జబర్దస్త్ ఆర్టిస్టులు అని చెప్పేసి వెళ్ళి డైరెక్షన్ చేద్దామని అనుకుంటే, మీరు యాక్టర్స్ కదా, మీరు జబర్దస్త్ కామెడీ చేసుకునేటోళ్ళు, మీరేం డైరెక్షన్ చేస్తారన్నారు.
అవును. అవును.
వేణు ఎప్పుడైతే చేశాడో అప్పుడు వేణు తర్వాత అందరికీ ఒక రెస్పెక్ట్ పెరిగింది. అంటే ఓకే మేబీ వీళ్ళు కూడా చేయొచ్చు అట్లని చెప్పేసి ఇమ్మీడియట్గా రా ఇచ్చేస్తామని అన్నారు.
అవును. అవును. అవును.
వాళ్ళు టెస్ట్లు వాళ్ళు పెడతారు, కూర్చోబెట్టి మాట్లాడుతున్నప్పుడు వీడికి ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకుంటారు.
<chuckles>
సో దానివల్ల మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చాడు వేణు.
ఎందులో అన్న ఇది ఎందులో రిలీజ్ చేయాలనుకుంటున్నావు అన్న?
మనది ఆహాలో.
ప్లానింగ్ ఉందా? ఆహాలో.
ఆహాలో షూటింగ్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
అయిపోయిందా షూటింగ్ అంతా? ఇంకా నేను ఆఫర్ అడుగుదాం అనుకున్నాను అన్న.
<laughs> ముందే తెలిస్తే ఏదైనా ప్లాన్ చేసుకునేవాడిని.
<laughs> అయ్యో! నాకు యాక్టింగ్ అంటే ఇష్టం, ఆఫర్స్ లేక ఇలా యాంకర్ అయిపోయాను.
నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాంలే.
<chuckles>
ఎందుకంటే నేను పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, నా పార్ట్ యాజ్ ఎ డైరెక్టర్ నా వర్క్ అయిపోయింది. అందుకనే నేను ఇంకో ఫిల్మ్ యాక్టింగ్కి వస్తే ఆ ఆపర్చునిటీ తీసుకున్నాను. దానికే లుక్ చేంజ్ ఇప్పుడు.
అచ్చా! ఇప్పుడు యాక్టింగ్ పెద్ద మంచి మంచి రోల్, పెద్ద క్యారెక్టర్ అన్న?
అదర్వైజ్ లాంగ్ హెయిర్ ఒక మెయిన్ లీడ్గా వచ్చింది ఒక క్యారెక్టర్.
ఓకే.
సో ఆ సినిమా చేస్తున్నాను. అది చేస్తున్నాను కాబట్టి చేంజ్. అండ్ కాకపోతే అక్కడ సైడ్ నా డైరెక్షన్ సైడ్ అంతా వర్క్ అయిపోయింది కాబట్టి అది అయిపోయిన తర్వాతనే షిఫ్ట్ అయ్యి, అదర్వైజ్ పనులు సగంలో వదిలేసి ఇక్కడ రావడం కరెక్ట్ కాదు.
అంటే నువ్వు నార్మల్‌గా యాక్టింగ్, నువ్వు ఇలాగ యాక్టింగ్ చేయాలి. నీకు నువ్వు నువ్వు నీకు నీది ఇది రోలు, నువ్వే మెయిన్ లీడు ఇది అనంగానే ఎళ్లి ఫ్రీగా అది ఏంటా స్టోరీ కూడా వినకుండా ఎళ్లి నార్మల్‌గా చేసేస్తావా? అలా చేసినవి కూడా కొన్ని ఉన్నాయంటనా?
లేదు, నేను చేయలేదు అట్లా.
అలా ఏం చేయలేదు.
అలా చేయలేదు. అలా వచ్చిన సినిమాలు సబ్జెక్టులు వచ్చి ఇలా మీరు చేస్తే బాగుంటుంది మెయిన్ లీడ్గా అని కొన్ని సినిమాలు వచ్చాయి. కంటెంట్ అది విని వద్దులే అని చెప్పాను, చెయ్యనని చెప్పాను. ఎందుకంటే అలాంటి కంటెంట్ చేసి పాడు చేసుకోవడం కంటే వద్దు అని చెప్పేసి.
యాహ్! అన్న మీలో ఎవరు కోటీశ్వరుడికి క్రియేటివ్ డైరెక్టరా?
అవును, నేను క్రియేటివ్ డైరెక్టర్ చేశాను.
ఇది తెలుసా ఎవరికి అందరికి? తక్కువ మంది కదా అన్న?
అంటే I mean అవసరం ఉన్న వాళ్ళకి తెలుసు.
<chuckles>
బట్ చిరంజీవి గారు చేసినప్పుడు మీలో ఎవరు కోటీశ్వరుడు 4th season అది.
అవును.
ఆ సీజన్కి నేను క్రియేటివ్ డైరెక్టర్గా చేశాను.
అప్పటికి నీకు ఫేమ్ ఉండే కదా?
అప్పటికి జబర్దస్త్ చేస్తున్నానుగా.
మరి ఎందుకన్నా అది?
నాకు చిరంజీవి గారితో వర్క్ చేయడం, ఆయన అప్పటికి ఇంకా 150 రిలీజ్ అవ్వలేదు.
సో అది షూటింగ్లో ఉంది, ఈ ఆపర్చునిటీ ఉంది. చిరంజీవి గారు చాలా గ్యాప్ తర్వాత he's coming back into cinema. So ఆ టైంలో ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను ఎట్లా మిస్ చేసుకోవాలి? నేను ఇంకా నాకు ఇది రిక్వైర్మెంట్ ఉందని తెలిసింది క్రియేటివ్ డైరెక్టర్గా.
మీరు అడిగారా వచ్చిందా?
నేను if you are okay then I can work అని చెప్పేసి ఇంటర్వ్యూ జరిగింది. ఇంటర్వ్యూలో వాళ్ళకు నేను ఒక పీపీటీ షేర్ చేసి అవన్నీ చేసాను. ఆల్రెడీ కార్పొరేట్ స్టైల్లో వర్క్ చేసుకున్నాను కాబట్టి. సో వాళ్ళకి అది నచ్చి తర్వాత వాళ్ళు నన్ను తీసుకున్నారు. తర్వాత చిరంజీవి గారికి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చూశాను ఈ అబ్బాయిని అంటే, సార్ నేనే సార్ అభి అంటే, నువ్వేంటి ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ క్రియేటివ్ డైరెక్టర్? నాకు ఇంట్రెస్ట్ సార్ మీతో కలిసి వర్క్ చేస్తే హ్యాపీగా ఉంటుంది.
అండ్ అదే కాకుండా బాహుబలి మూవీ టైంలో రాజమౌళి గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటన్నా?
అవును. ఓ చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ అది, నేర్చుకోవడానికి చాలా ఉంది అక్కడ. ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డిసిప్లిన్ అనేది అక్కడ నాకు ఇంకా స్ట్రాంగ్ అయింది. అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆయన కూడా, రాజమౌళి గారు కూడా అంత పర్ఫెక్ట్ టైమింగ్ మెయింటైన్ చేస్తూ ఒక పద్ధతి వెళ్తున్నారు అన్నప్పుడు మనం ఎంత, మన బతుకు ఎంత, మనం ఎందుకు చేయకూడదు ఇలాగే, అంత సక్సెస్ అవ్వాలంటే ఆ డిసిప్లిన్ ఉండాలేమో, అది ఇంకా మనం గట్టిగా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి.
ఆయన దగ్గరికి వెళ్ళడం ఓన్లీ డైరెక్షన్ నేర్చుకోవడానికి వెళ్ళారా అన్న?
ఎస్.
డైరెక్షన్ నేర్చుకోవడానికి.
అవును.
అని ఆయన పరిచయం కదా! మరి ఆయన మూవీ ఆఫర్ గాని, అడగడం గాని అలాంటివి ఏం చేయలేదా మీరు?
హుహు.
ఆయన అడగడం గాని?
లేదు. అంటే నాకు అదృష్టం ఏంటంటే నేను రాజమౌళి గారు ఈగ సినిమా చేస్తున్నప్పుడు కంటే ముందు నుంచే పరిచయం.
ఆహా!
అంటే ఎలా అంటే రవీంద్ర భారతిలో నేను ఒకసారి స్టేజ్ ప్రోగ్రామ్ చేశాను.
ఎలా అన్నా? ఆ!
కీరవాణి గారు దానికి గెస్ట్గా వచ్చారు.
ఆ!
అది చూసి ఆయన ఫుల్గా ఇంప్రెస్ అయిపోయి నా డాన్స్ ఇమిటేషన్ చూసి, నాకు డాన్స్ ఇమిటేషన్లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఆ డాన్స్ ఇమిటేషన్ కీరవాణి గారు చూసి వెళ్ళి ఇంట్లో డిస్కషన్లో, అరే ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చాను, ఒక అబ్బాయి భలే చేశాడు అని చెప్తే, అవునా అని చెప్పేసి నా ఫోన్ నంబర్ ఏం లేవు వాళ్ళ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎంక్వైరీ చేయించి అబ్బాయిని పిలిపించండి అని ఒక 3-4 రోజులు అయిన తర్వాత అప్పుడు నేను వస్తే అప్పుడు పిలిచి మాట్లాడి, నీ గురించి చాలా గొప్ప చెప్పాడు మా పెద్దన్న, ఏదో ఒకసారి చూపెట్టు నీ పర్ఫార్మెన్స్ అంటే అప్పుడు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళతో పరిచయం పెరిగింది.
హ్మ్.
తర్వాత యమదొంగ టైంలో వాళ్ళ ఆడియో ఫంక్షన్కి నాకు కొన్ని సలహాలు అడిగారు. ఈగ టైంలో ఆ మ్యాస్కెట్ ఆడియో ఫంక్షన్లో ఒక మ్యాస్కెట్ ఉంటుంది ఈగలాగా, ఆ ఐడియా డిస్కషన్లో నేను ఐడియా చెప్పింది నేనే.
ఆ! ఆ! అవునవును. హ్మ్.
సో అట్లా పరిచయం ఏర్పడింది.
హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళి సార్ నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి యాక్టింగ్కి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజమౌళి గారి సినిమాలో ఎలా ఉంటాయో తెలుసు, హీరో విలన్ తప్ప ఇంకా మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి. మనకున్న దీనికి మనం వెళ్ళి ఏదో అడిగి ఎందుకు ఇబ్బంది పెట్టడం, నేను చెప్పా కదా వాళ్ళకు అలాగే వాళ్ళు కూడా ఈగలో ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే దీనికి వీడైతే బాగుంటుంది కదా అని చెప్పి నన్ను పిలిపించి ఈ క్యారెక్టర్ ఉందిరా చేసేయి అన్నారు. హ్యాపీగా వెళ్ళి చేసుకొని వచ్చా. తర్వాత బాహుబలిలో అలాగే అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న టైంలోనే పిలిచి ఒక క్యారెక్టర్ ఉంది నువ్వు వెళ్ళి గెటప్ వేసుకొని రా అన్న. ఏం అర్థం కావట్లేదు. సో వాళ్ళు ఇచ్చారు, ఇచ్చిన దాన్ని నేను ఏమంటారు మహాప్రసాదం లాగా తీసుకున్నాను. ఆ చిన్న చేసిన వన్ డైలాగ్ క్యారెక్టర్ అయినా కూడా నాకు ఉండిపోయింది లైఫ్లో. చిరంజీవి గారు కూడా గుర్తుపెట్టుకొని చెప్పారు, బాహుబలిలో చూశాను ఆయన
సెకండ్ టైం కదా నువ్వు మళ్ళీ బాహుబలికి ప్రభాస్ తోని మళ్ళీ చేయడం?
కరెక్ట్, బాహుబలిలో. కాకపోతే ప్రభాస్ అన్న కాంబినేషన్ లేదు. బట్ అయ్యో రెగ్యులర్ గా పక్కనే కదా, అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఇంకా
మాట్లాడారా? అదే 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 మాట్లాడడం అవన్నీ గుర్తున్నాయా?
అయ్యో రాగా ఫస్ట్ చూడగానే నువ్వేంటి ఇక్కడ డైరెక్షన్ ఆర్టిస్ట్ కదా నువ్వు, చిరంజీవి గారు.
సేమ్ క్వశ్చన్ ప్రభాస్ గారు.
నాకు ఇష్టం అన్న. సరే మన వాళ్ళంతా ఎలా ఉన్నారు ఇంకా అన్ని డిస్కషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు రిహార్సల్స్ వాళ్ళంతా చేస్తుంటే నేను పక్కన కూర్చొని ఏంటి ఎవరెవరు ఏ టైంకి వస్తున్నారు, ప్రాక్టీస్ ఎలా చేస్తున్నారు అంతా నేను మానిటరింగ్ చేయాలన్నట్టు.
ఏం అనిపిదా అన్న, అరే నేనేంటి ఇలా చేయడం అని?
మనకి ఇష్టం ఉన్న వర్కే కాబట్టి మనం చేస్తాం. సో దానికి అనిపించడం అనేది పెట్టుకోదు మైండ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈశ్వర్ సినిమా తర్వాత అన్న నీకేమైనా నీ లైఫ్లో కెరీర్ మారడం కానీ, నీ లైఫ్ యాక్టింగ్ కానీ ఏమైనా కొత్తగా లైఫ్ జర్నీ టర్న్ అవ్వడం ఏమైనా జరిగిందా, లేకపోతే ఎప్పుడు ఉండేలాగానే ఉందా?
చాలా జరిగింది.
ఎలా వచ్చిందన్న అసలు ఆఫర్ కూడా?
ఈశ్వర సేమ్ కీరవాణి గారు ఎలా చూసారో అదే రవీంద్ర భారతిలో
<laughs>
జంధ్యాల హాస్యోత్సవం అని చెప్పేసి ఒక కార్యక్రమం జరిగింది. దాంట్లో నేను ఇమిటేషన్ డ్యాన్స్ చేస్తుంటే జలదంకి సుధాకర్ గారు అని రైటర్, పరుచూరి బ్రదర్స్ దగ్గర ఆయన గోస్ట్ రైటర్గా చేశారు. ఆయన జయంత్ గారికి ఈ సినిమా డైలాగ్స్ రాస్తున్నప్పుడు ఈశ్వర్ సినిమా ఫ్రెండ్ క్యారెక్టర్కి అబ్బాయి బాగుంటాడు సార్ కొంచెం, అంటే అందులో ఈశ్వర్లో ప్రభాస్ అన్న ఫ్రెండ్ పక్కన ఫ్రెండ్లో ఒకటికి సినిమా పిచ్చి, ఆ క్యారెక్టర్కి నన్ను నా డాన్స్ ఇమిటేషన్ చూసి అరే ఈడైతే కరెక్ట్గా యాప్ట్ అని చెప్పేసి పిలిపించారు. పిలిపించి ఆడిషన్స్ చేస్తే ఈ క్యారెక్టర్కి బాగా సూట్ అవుతావు నువ్వు అని చెప్పేసి ఆ క్యారెక్టర్లో పెట్టాడు. నాకు చెప్పడం ఏంటంటే ఈశ్వర్లో ఫస్ట్ ఈ సినిమాలో ప్రభాస్ అండ్ నలుగురు గ్యాంగ్లో నువ్వు ఒక్కడవే కొంచెం బుర్రవాడి పనులు చేసేవాడివి, ఎందుకంటే డబ్బులన్నీ నీ దగ్గరే ఉంటాయి, నువ్వు డబ్బులు సంపాదించేవాడు, మిగతా వాళ్ళంతా నీ దగ్గర డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేసే బ్యాచ్. సో ప్రభాస్ అన్నని ఏదన్నా అనగలిగే కెపాసిటీ నీకు ఒక్కడికి ఉంటుంది ఈ సినిమాలో అన్నట్టుగానే ఆ సినిమాలో హీరోయిన్ గురించి ఒక చిన్న సీన్ వచ్చినప్పుడు నేను తిట్టేస్తా, ఏంట్రా దాని వెంట పడుతున్నావు ఊరుకూరికే, నీ పని లేదా అని చెప్పేసి. సో మిగతా వాళ్ళు ఎవరు అలా ఉండరు, నా క్యారెక్టర్ అలాంటిది. సో అలా డిజైన్ చేసుకున్న క్యారెక్టర్కి ఆడిషన్స్లో నన్ను సెలెక్ట్ చేసి అక్కడి నుంచి నా సినిమా లైఫ్ స్టార్ట్ అయింది.